హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. మనం పప్పులో ఎన్నో రకాలైన పప్పులు తయారు చేసుకుంటూ ఉంటాము. కానీ ఈరోజు నేను పచ్చ పెసలతో పప్పు తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. చాలా కమ్మగా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రోటీ, పుల్కా, చపాతీ, రైస్లోకి అన్నిట్లో కూడా చాలా టేస్ట్గా, హెల్త్కి చాలా మంచిదైన పప్పు అండి. ఈ పప్పు ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. రండి, ఈ పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఈ పెసలతో మనం చాలా పెసరట్టు వేసుకుంటాం, ఎన్నో రకాలైన ఐటమ్స్ తయారు చేసుకుంటూ ఉంటాము. పచ్చ పెసలతో పప్పు తయారు చేసే విధానం చూపించబోతున్నాను. రండి, ఈ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పచ్చ పెసల్ని నేను 1 కప్పు తీసుకుంటున్నాను. ఈ 1 కప్ అనేది మనం కుక్కర్లో వేసేసుకుందాము. ఒక 3 టైమ్స్ వరకు కూడా బాగా కడగాలి. ఈ పెసల్ని బాగా ఇలాగ కొద్దిగా ప్రెస్ చేస్తూ కడగండి. ఈ పెసలు 4 టైమ్స్ వరకు కూడా బాగా కడిగిన వెంటనే హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వేయటం వల్ల మనకి పప్పు అనేది ఉడికిన తర్వాత పైన పొంగకుండా ఉంటుందండి. ఆయిల్ కంపల్సరిగా వేసుకోండి. పైన మనకి ఎప్పుడు పప్పు ఉడికినప్పుడు కుక్కర్ పైన వాటర్ వస్తూ ఉంటుంది, అలా లేకుండా చక్కగా ఉడికిపోద్ది, పప్పు కూడా బాగా ఉడుకుతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, కొద్దిగా చింతపండు, ఒక 4 పచ్చిమిర్చి, 4 లేక 3 పచ్చిమిర్చి ఇలాగా కొద్దిగా మధ్యలో కట్ చేసేసి వేసుకుందాం. మీడియం సైజు 2 టమాటాలు, పెద్దదైతే ఒక్కటి తీసుకోండి సరిపోతుంది. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒక్కటి. దీనిలో ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు. కరివేపాకు దీనిలో వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఏ కప్పుతో అయితే మనం పెసలు తీసుకున్నామో సేమ్ కప్పుతోని 3 కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసేసుకుందాం. 5 లేక 6 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసేసుకొని 5 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేస్తున్నాను. విజిల్ బాగా చల్లారిపోయింది. ఇప్పుడు చూద్దాము. పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయింది. ఉడికిపోయిన పప్పుని పప్పు గుత్తితో బాగా మెత్తగా మెదుపుకుందాము. ఇదిగోండి, మనం పోసిన వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఈ పప్పు రోటీలోకి కూడా బాగుంటుందండి. రోటీ, పుల్కా, చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫ్రైడ్ రైస్లోకి వీటన్నిటిలో కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్ కూడా మనకి పెసలు అనేది చాలా మంచిది. బాగా మెత్తగా మెదుపుకున్న వెంటనే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత పలసగా టైట్గా కావాలనేది దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నానబెట్టుకునే విధానం చూసేద్దాం.
పప్పు తాలింపు పెట్టుకోవడానికి ప్యాన్లో టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. అచ్చంగా కావాలి అనుకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూను ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. చాలా కాగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు అన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని తాలింపు వేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూను మినపప్పు వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. ఇవన్నీ వేగుతూ ఉండంగానే వెల్లుల్లిపాయ రెబ్బలు దీంట్లో చాలా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఒక 6 లేక 7 వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా కచ్చిపిచ్చిగా నూరేసేసుకొని వేసుకోండి. అలాగే ఇవన్నీ వేగుతూ ఉండగానే ఎండుమిర్చి, ఈ పప్పులన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా వేగనివ్వండి. వేగిపోయి మంచి స్మెల్ వస్తున్నాయి. ఇప్పుడు పప్పులు బాగా వేగిపోయిన వెంటనే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను తాలింపులోనే వేసుకోండి పసుపు. మనం ఆల్రెడీ పసుపు వేసాం దాంట్లో, తాలింపులో పసుపు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూను కారం కూడా వేస్తున్నాను. తాలింపులో వేసుకోవడం వల్ల బాగుంటుంది ఈ పప్పులో. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ వేసుకోండి. అలాగే ఇంగువ కూడా 1 పించ్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇవంతా కూడా వేసేసిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసేద్దాం. స్టవ్ బంద్ చేసేసుకున్న తర్వాత ఈ పప్పు అంతా కూడా మెత్తగా మెదుకున్న పప్పు అంతా వేసేసుకొని వెంటనే మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందంతా కూడా మంచి స్మెల్ అనేది బయట పోకుండా ఉంటుంది చక్కగా ఇలాగ మూత పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు మనం ముందుగా ఈ కుక్కర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా, ఎక్కువ వాటర్ కాదు, కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం కదా. ఇప్పుడు దీని పప్పు అంతా కూడా చక్కగా కలుపుకోండి. అంతా కూడా మనం తాలింపులో వేసుకోవడం వల్ల మనకి కారం అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మంచిగా కలర్ కూడా చేంజ్ అవ్వకుండా మంచి కలర్ వస్తుంది. పప్పులో కాకుండా ఇలా తాలింపులో వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. రోజు ఒకే రకమైన పప్పుతో కాకుండా ఈసారి పచ్చ పెసలతో ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకే కాకుండా రోటీ, చపాతీలు, పుల్కాలో కూడా చాలా టేస్ట్గా ఉండే పప్పు. ఎంత తిన్నా కూడా ఇంకా తినాలి అనిపించే కమ్మటైన పప్పు అండి. హెల్త్ కూడా చాలా మంచిది. ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. అలాగే లైక్ చేస్తుండండి, వీడియో నలుగురికి షేర్ చేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you.